అస్మద్గురుభ్యో నమః. మొట్టమొదటగా మనము నవగ్రహ ప్రార్థన చేసుకుందాం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనము గతంలో చెప్పుకున్నాము, జ్యోతిష్య ఫలితాల గురించి తెలుసుకునేప్పుడు మొట్టమొదట జాతకునికి నక్షత్రము, అతను ఏ నక్షత్రంలో జన్మించాడో ఆ నక్షత్రానికి అధిపతి అయిన గ్రహములు, ఆ గ్రహాలు ఇచ్చే మంచి ఫలితాలు చెడు ఫలితాలను బట్టి ఆధారంగానే అతని యొక్క జీవిత గమనము నడుస్తుంది. మంచి ఫలితాలు ఉన్నప్పుడు భోగభాగ్యాలను అనుభవిస్తాడు. ఆ ఫలితాలు చెడు ఫలితాలు ఉన్నప్పుడు అతని కష్ట నష్టాలను అనుభవిస్తాడు. ఇవన్నీ కూడా ఆ జీవి భూమి మీద జన్మించి చివరి అతని ఆయుర్దాయము ఎంతవరకు నిర్ధారించబడిందో అంతవరకు ఈ గ్రహగతుల యొక్క పరిక్రమ జరుగుతూనే ఉంటుంది. ఆ నక్షత్రంలో జన్మించిన వారికి ఆ గ్రహములు తొమ్మిది గ్రహాల యొక్క సంచార ఫలము వలన ఆయా ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని మనము ఈ జ్యోతిష్య శాస్త్రంలో నవాంశము గణించే విధము అన్నారు. ఒక చిన్న బిడ్డ పుట్టిన వెంటనే వెంటనే మన వాళ్ళు ఏం చేస్తారు, జ్యోతిష్యుని దగ్గర తీసుకుని వెళ్ళి ఇలా ఫలానా సమయంలో ఫలానా సం ఇట్లా బిడ్డ పుట్టింది అని చెప్తే చాలు. ఆయన ఏం చేస్తారు, ఒక పంచాంగం తీసుకొని దానిలో ఆ రోజు ఆ తారీఖులో ఏ నక్షత్రం ఉందో అది మొదట చూస్తారు. ఆ తర్వాత ఆ నక్షత్రానికి సంబంధించిన గ్రహాన్ని పరిశీలిస్తారు. ఆ తర్వాత అంతా మళ్ళా ఈ జన్మ కుండలి అంటే ఆ గ్రహము ఏ గ్రహానికి సంబంధించిందో ఆ గ్రహాలు వచ్చి ఏ గ్రహాలు చుట్టూ ఉన్నాయి అని అవన్నీ కూడా ఇలా ఈ నవాంశ కుండలి అని ఇలాంటి జాతకాన్ని దీన్ని తయారు చేసి వ్రాసి ఇలాంటి ఫలితాలు ఉంటాయి అని వారికి చెప్తారు. ఫలానా సంవత్సరం ఫలానా వయసులో వచ్చినప్పుడు బా పిల్లవాళ్ళకు ఆ జాతకులకు ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని ఆయా గ్రహముల యొక్క లక్షణాలను చెప్పడం జరుగుతుంది కదా. ఆ గ్రహాలు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా, మనకు తెలుసు కదా. మనము ప్రతినిత్యము ప్రత్యక్షంగా మనకు కనిపించేవారు సూర్యుడు, చంద్రుడు. వీరు కంపల్ తప్పనిసరిగా మనము వద్దనుకున్నా కూడా మనకు ప్రతిరోజు కనిపించేవారు. మిగిలిన వారు అజ్ఞాతంగా ఉన్నప్పటికీ వారి యొక్క ఫలితాలను మాత్రము మంచి చెడు ఫలితాలను మనకు అందిస్తూనే ఉంటారు మన జీవిత చక్రంలో. అలాగే వాటికి సంబంధించిన వాటిలో మనము మొట్టమొదటగా గ్రహాలకు అధినాయకుడైన సూర్యుని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరి యొక్క సంచికలో. హరి ఓం తత్సత్.